మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి పదవ ప్రశ్న మీ కంప్యూటర్ స్క్రీన్ పైన సౌర కుటుంబంలో ఒక సంవత్సరం కన్నా ఒక రోజు ఎక్కువసేపు ఉండే ఒకే ఒక గ్రహం ఏది విచ్ ఇస్ ది ఓన్లీ ప్లానెట్ ఇన్ ద సోలార్ సిస్టమ్ లాంగర్ దాన్ ఆప్షన్స్ ఆర్ ఏ బుధుడు బి శుక్రుడు శని గ్రహం D Uranus A Mercury, B Venus, C Saturn, D Uranus. Thirty seconds more. తారగర్ ప్లీజ్ లాక్ ఆప్షన్ బి బీనస్ ఆప్షన్ బి బీనస్ అంటే శుక్రుడు ఎస్ ష్యూర్ ష్యూర్